Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, కోటీశ్వర్లు రాసే నంబర్ ఈరోజు మీతో షేర్ చేయబోతున్నానండి. ఈ ఒక్క నంబర్ ఒక ఐదు సార్లు రాసుకున్నప్పుడు మనకు రాసుకునేటప్పుడే అద్భుతం అనేది మనకు జరుగుతుంది. అంతేకాకుండా డబ్బు మనం ఎంతైతే అమౌంట్ అనేది కోరుకుంటామో అది మన వశమవుతుందన్నమాట. ఇదంతా కూడా బాగా డబ్బున్న వాళ్ళు చేసే సీక్రెట్ నంబర్ అని కూడా చెప్పుకోవచ్చండి. ఎందువల్లంటే చాలామంది ధనవంతులు కానీ, మంచి మంచి వ్యాపారస్తులు కానీ, అలాగే మార్వాడీస్ కానీ కొన్ని కొన్ని సీక్రెట్స్ అనేవి ఫాలో అవుతూ ఉంటారనమాట. మనం ఓ అని గుడికెళ్ళి దండం పెట్టుకుని వచ్చేస్తూ ఉంటాము. వీటిలాగా వాళ్ళు దైవాన్ని నమ్ముకుంటూ కూడా కొన్ని సీక్రెట్ మనీ మెథడ్స్ అనేవి ఫాలో అవుతూ ఉంటారు. అలాంటి ఫాలో అయ్యే మెథడ్స్లో నుంచే ఇప్పుడు చెప్పబోయే ఈ మనీ అట్రాక్ట్ మెథడ్ అనమాట. ఈ మెథడ్ని మనం రోజు ఒక ఐదు సార్లు అనేది రాసుకుంటే సరిపోతుందండి. రాసుకునేటప్పుడే మనకు మనం ఏదైతే సంకల్పించి ఎంతైతే అమౌంట్ కోరుకుంటామో లేదా డబ్బు ఎక్కువగా చేరాలని కోరుకుంటామో తప్పకుండా అది మంచి రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. దినదిన అభివృద్ధి అనేది ఉంటుంది కదా, అలా జరుగుతుంది. ఎందువల్లంటే మనం మామూలుగా జాబ్ చేసే వాళ్ళంటే నెలంటే శాలరీ పడిపోతుంది. వ్యాపారస్తులకు అలా కాదు, జాక్పాట్స్ ఒక్కొక్కసారి ఒక్కొక్క రోజు ఒక్కొక్క రో ఒక్కొక్కలా ఉండొచ్చు వ్యాపారం. ఈరోజు కొంచెం డల్గా ఉన్న రేపు పది రెట్లు రెట్టింపు ఆదాయం వచ్చే అవకాశాలు ఉంటాయి. అవన్నీ కూడా అండి ఇట్లాంటి మెథడ్స్ అనేవి ఫాలో అయిన వల్ల ఇలాంటి అట్రాక్టివ్ అంటే మనీ అట్రాక్టివ్ మెథడ్స్ అనేవి చాలా హెల్ప్ అనేది జరుగుతుందన్నమాట. మన జీవితాల్లో కూడా మనం కూడా మంచి అభివృద్ధి కావాలంటే ఇలాంటి ఫాలో అయినప్పుడు మనం చేసే పనికి మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. కాబట్టి ఈ యొక్క మెథడ్ ఫాలో అవటానికి ఎలాంటి రూల్స్ లేవు కాబట్టి ఎవరైనా కూడా ఈ నెంబర్ అనేది రాసుకోవచ్చు. అంటే నాన్ వెజ్ తిని రాసుకోవటం అలాంటి రూల్స్ ఏం లేదు. పీరియడ్స్ టైంలో చేసుకోవచ్చు, తప్పకుండా రాసుకోవచ్చు. మనం పాటించవలసిందల్లాగా మనకు ఎప్పుడైతే ఫ్రీగా ఉంటామో అప్పుడు ఒక ఫైవ్ టైమ్స్ రాసుకొని అప్పుడప్పుడు ఆ నంబర్ అనేది చూసుకున్నప్పుడు మనకు ఎక్కువగా మనీ అట్రాక్ట్ ఆ యొక్క యోగం అనేది కలుగుతుందన్నమాట. ఇక ఆ మనీ అట్రాక్ట్ నంబర్ ఏంటి, ఎలా చేయాలి, ఎలా రాయాలని ఈ వీడియోలో చూద్దాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక ఈ మనీ అట్రాక్ట్ మెథడ్కి మనం ఫాలో చేయాల్సింది ఏంటి అంటే ప్రతిరోజు కూడా రాసుకోవటమేనండి. కనీసం ఒక ట్వంటీ వన్ డేస్ కంటిన్యూగా రాసుకున్నప్పుడు లేదా ఫార్టీ ఎయిట్ డేస్, ఒక మండలం రోజులు అంటాం కదా, ఒక ఫార్టీ ఎయిట్ డేస్ అనేది మనం కంటిన్యూగా రాసినప్పుడు దానికి రిజల్ట్ మనకు పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. కాబట్టి ఒక బుక్ అనేది పెట్టుకొని చక్కగా మనం రాసుకుంటే సరిపోతుంది.
ఈ యొక్క మెథడ్ ఫాలో అయ్యేదానికి మనకు ఒక చిన్న నోట్బుక్ అయినా లేదా మనం ఈ మేనిఫెస్టేషన్స్ అలాగే ఏంజల్ నెంబర్స్ ఇవన్నీ రాసుకుంటా నోట్ అయినా కూడా పర్వాలేదు. లేదు మేము కొత్త నోటు కొనుక్కుంటామంటే కూడా నో ప్రాబ్లం అనమాట. గ్రీన్ కలర్ పెన్ అనేది తీసుకొని మనం ఈ యొక్క నంబర్ అనేది ఇప్పుడు స్క్రీన్లో ఏ నంబర్ అయితే చూపిస్తున్నామో ఆ నంబర్ అనేది రాసుకోవాలి. ఆ నంబర్ ఏంటి అంటే two three double four five one, two three double four five one ఇలా రాసుకొని తర్వాత దాని కింద I attract money, I attract money, two three double four five one I attract money ఈ యొక్క గ్రీన్ కలర్ పెన్నుతో ఈ నంబర్ రాసి I attract money అనే ఒక లైన్ అనేది రాసుకోండి. ఇలా ఫైవ్ టైమ్స్ అనేది రాసుకోవాలి. ఒక రోజుకి ఐదు సార్లు, కేవలం ఐదు సార్లు అనేది రాస్తే సరిపోతుందండి. మనం రోజులో ఒక నిమిషం కూడా కేటాయించబడలేదు, ఒక అర నిమిషం అయితేనే మనకు చక్కగా రాసేసుకోవచ్చు అనమాట. మనం కావాలంటే కూడా ఒక పర్సులో ఈ యొక్క నంబర్ అనేది రాసి అప్పుడప్పుడు కూడా చూసుకుంటూ మనం ట్రావెల్ చేసే సమయంలో కానీ, ఖాళీగా ఉన్న సమయంలో కానీ, లంచ్ చేసేటప్పుడు ఏదైనా హఠాత్తుగా బ్యాగ్ తెరిచి బ్యాగ్ ఓపెన్ చేసి మనం ఈ నంబర్ చూసుకున్నా కూడా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. మనకు ఆ మనీ వచ్చే యొక్క యోగం అనేది కలుగుతుందన్నమాట. కాబట్టి ఈ green colour pen, sketch marker, highlighter ఏదైనా ఉపయోగించి ఈ two three double four five అనే I attract money ఈ విధంగా అనేది రోజు కూడా ఫైవ్ టైమ్స్ రాసుకోండి. తప్పకుండా మీకు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది, ముఖ్యంగా డబ్బు పరంగా. లేదంటే మీకు ఒక పర్టికులర్ అమౌంట్ కావాలన్నా కూడా ఈ నెంబర్ బేస్ చేసి రాసుకొని కోరుకోవచ్చు. మీకు రావాల్సిన డబ్బు రావాల్సి ఉన్నా కూడా ఆ డబ్బును బేస్ చేసి కోరుకొని కూడా ఈ నంబరు ఈ యొక్క లైన్ అనేది రాసుకోవచ్చు అనమాట. అలా కాకుండా మాకు దినదిన అభివృద్ధి, మేము మా వ్యాపారం మంచిగా రావాలి, మేము చేసే పనిలో మంచి ఆదాయం రావాలనుకునే వాళ్ళు కూడా ప్రతిరోజు కూడా ఒక బుక్లో రాసుకోండి. ఇంకా మనకు green colour colour paper book అని దొరుకుతుంది. వాటిలో గ్రీన్ కలర్ పేపర్స్ ఉన్న బుక్ అనేది కూడా తెచ్చుకొని ఈ మనీ అట్రాక్ట్ ఏ విధంగా అయితే మనం రాస్తున్నామో ఇలాంటి నంబర్స్ లేదా స్విచ్ వర్డ్స్ రా గ్రీన్ కలర్ పేపర్ మీద రాస్తే కూడా చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. ఎందువల్లంటే డబ్బుని అట్రాక్ట్ చేసేది గ్రీ పచ్చ కలర్ అన్నమాట. మన కుబేరుడు కూడా పచ్చ కలర్ అంటేనే ఎక్కువ ప్రీతికరం. కాబట్టి అలాంటి గ్రీన్ కలర్ పేపర్ మీద గ్రీన్ కలర్ పెన్నుతో మనం రాసినప్పుడు మనకు డబ్బు అనేది త్వరగా వశమయ్యే ఒక అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో ఈ నంబర్ రాసి మీరు కూడా ధనవంతులు కావాలి, కోటేశ్వరులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.